తాతకి తగ్గ మనవడు, తండ్రికి తగ్గ తనయుడు, కార్యకర్తల ఆశాజ్యోతి, పచ్చ జెండాని రెపరెపలాడించే మా యువ నాయకులు గౌరవ శ్రీ నారా లోకేష్ అన్నగారికి జన్మదిన శుభాకాంక్షలు. మీ చీర్ల చిన్నారెడ్డి, ఆత్మకూరు నియోజకవర్గం.
కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేటలోని గడియారం సెంటర్లో తెలుగుదేశం పార్టీ యువ నాయకుల ఆధ్వర్యంలో ఘనంగా జరిగిన తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ జన్మదిన వేడుకలు. ఈ వేడుకల్లో పాల్గొన్న సూళ్లూరుపేట నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ నెలవల సుబ్రహ్మణ్యం, టీడీపీ ప్రముఖుల నాయకులు సిరసనంబేటి విజయభాస్కర్ రెడ్డి, టీడీపీ పట్టణ అధ్యక్షులు కందల కృష్ణారెడ్డి. అనంతరం వారు మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీలో యువశక్తిని ముందుండి నడుపుతున్న వ్యక్తి నారా లోకేష్ అని, యువత సమస్యలను, ప్రజల ఇబ్బందులను తన యువగళం పాదయాత్ర ద్వారా తెలుసుకొని వాటికి సమాధానంగా ఏర్పాటు చేసినవే టీడీపీ ఆరు పథకాలు అని, రాబోయే ఎన్నికల్లో మా అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడిని ముందుండి నడిపే శక్తిగా ఎదిగిన నారా లోకేష్కు వారు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు.
ఓ సుబ్బను చెయ్యి ముందుకు ఎందుకు నా పంపిస్తావా?
ఈయన వెళ్తున్నాడని ఇంకా ఆయన చెయ్యి పడకుండా నేను ముందుకు పోవాలి.
ఆ.
చాలా సంతోషం. మరి రెండు రోజుల ముందే మనం ఈ నాయుడుపేట పట్టణం నుంచి, సూళ్లూరుపేట నియోజకవర్గం నుంచి వెంకటగిరి బహిరంగ సభకు భారీగా తరలి వెళ్ళి ఆ కార్యక్రమాన్ని, ఆ బహిరంగ సభను జయప్రదం చేసుకున్నాం మన ఇన్ఛార్జి నెలవల సుబ్రహ్మణ్యం గారి ఆధ్వర్యంలో. మరి ఈరోజు రెండు వేల ఇరవై నాలుగు శాసనసభ ఎలక్షన్స్ వస్తున్నాయి. ఇంకొక ఇరవై రోజుల్లో మరి షెడ్యూల్, ఎలక్షన్ షెడ్యూల్ కూడా అనౌన్స్ కాబోతా ఉంది. అందరూ మరి ఎలక్షన్స్ కి సంసిద్ధమై రాబోయేటటువంటి ఎలక్షన్ లో తెలుగుదేశం పార్టీ గెలిపే ధ్యేయంగా పనిచేసి రెండు వేల ఇరవై నాలుగులో తెలుగుదేశం ప్రభుత్వం, జనసేన ప్రభుత్వాన్ని అధికారంలోకి తీసుకురావాలని చంద్ర
మరి ఈ రాష్ట్రంలో యువకుల్ని ఒక నవగళం ద్వారా ఒక ఉత్తేజపరిచి తన పాదయాత్ర ద్వారా ఈ రాష్ట్రంలో ఒక ప్రపంచం సృష్టించిన వ్యక్తి నారా లోకేష్ బాబు గారు అని చెప్పని కూడా మీకు మనవి చేస్తా ఉన్నా.
సుమారు మూడు వేల మూడు వందల కిలోమీటర్లు ఏకధాటిగా మండు టెండలు, వర్షాలు కూడా లెక్క చేయకుండా కుటుంబాన్ని కూడా పక్కన పెట్టి ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం, ఈ రాష్ట్రంలో ఉన్న యువత కోసం, ఈ రాష్ట్రంలో ఉన్న మహిళల కోసం, ఈ రాష్ట్రంలో ఉన్న బడుగు బలహీన వర్గాల కోసం ఆయన పాదయాత్ర చేసి ఈ రాష్ట్రాన్ని ఏ విధంగా సరే రక్షించుకోవాలి, ఈ రాష్ట్రంలో ఉన్న యువతకి చేయూతనివ్వాలని చెప్పిన ఒక ధ్యేయంతో ఈ రోజు నారా లోకేష్ బాబు గారు సుమారు రెండు మూడు వందల రోజులు మూడు వేల కిలోమీటర్లు మూడు వేల కిలోమీటర్ల పైచిలుకు కూడా మరి పాదయాత్ర చేసిన విషయం మీకు అందరికీ కూడా తెలుసు. నాయుడుపేటలో జరిగిన పాదయాత్ర సందర్భంగా యువగళం సభకి మరి అత్యంత అత్యంతంగా జనాభా వచ్చి తెలుగుదేశం పార్టీ నాయకుల ఆధ్వర్యంలో, తెలుగుదేశం పార్టీ సూళ్లూరుపేట నియోజకవర్గ నాయకుల యొక్క ఆధ్వర్యంలో విజయభాస్కర్ రెడ్డి గారి సారథ్యంలో ఆ రోజు బ్రహ్మాండంగా విజయవంతం చేశాం. నెల్లూరు జిల్లాలోనే ఎక్కడా జరగలేదన్న దాన్ని తీసుకొచ్చాం. మరి కృష్ణారెడ్డి గారు అందరూ కూడా తెలుగుదేశం పార్టీ నాయకులు అందరూ కూడా కష్టపడ్డారు. మరి నిన్న మొన్న జరిగిన మన ప్రియతమ నాయకులు నారా చంద్రబాబు నాయుడు గారి రా కదలిరా కార్యక్రమాన్ని కూడా సూళ్లూరుపేట నియోజకవర్గం నుంచి అన్ని మండల ప్రెసిడెంట్లు, పట్టణ అధ్యక్షులు, సీనియర్ నాయకుల ఆధ్వర్యంలో సమన్వయంతో మరి దిగ్విజయం చేసిన విషయం అందరూ.
తాతకి తగ్గ మనవడు, తండ్రికి తగ్గ తనయుడు, కార్యకర్తల ఆశాజ్యోతి, పచ్చ జెండాని రెపరెపలాడించే మా యువ నాయకులు గౌరవ శ్రీ నారా లోకేష్ అన్నగారికి జన్మదిన శుభాకాంక్షలు. మీ చీర్ల చిన్నారెడ్డి, ఆత్మకూరు నియోజకవర్గం.
త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా.